పోయిందా? లైవ్ వచ్చిందా?
స్టార్ట్ అయింది.
స్టార్ట్ కాలే, అసలు చూపిస్తలేదు లైవ్. ఇప్పుడు వస్తుంది, వస్తుందా? సో కొంచెం లైవ్ కట్ అయింది. వచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా లైవ్ కట్ అయింది మధ్యలో, పవర్ ప్రాబ్లమ్స్. సో ఒకసారి ఇప్పటివరకు మనం ఏం చేసామనంటే కొంచెం ప్రివ్యూ చెప్తూ, సో మొత్తం జిల్లా కోర్టు హైకోర్టులలో వచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఉన్నాయి చూడండి. జూనియర్ అసిస్టెంట్ ఏదైనా డిగ్రీతోటి 340 ఉద్యోగాలు, ఫీల్డ్ అసిస్టెంట్ ఏదైనా డిగ్రీతోటి 66 ఉద్యోగాలు, ఎగ్జామినర్ ఎనీ ఇంటర్మీడియట్ 55 ఉద్యోగాలు, రికార్డ్ అసిస్టెంట్ 54 ఉద్యోగాలు ఎనీ ఇంటర్మీడియట్. ఈ నాలుగు కూడా జిల్లా కోర్టుకు సంబంధించినవి. సో వీటికి వచ్చేసి ఒకటే ఎగ్జామ్ ఉంటుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఒకటే మోడల్. 100 మార్కులు 100 క్వశ్చన్లు, 60 మార్కులు జీకే, 40 మార్కులు ఇంగ్లీష్. జీకే అని అనగానే దాంట్లో అన్ని సబ్జెక్టులు వస్తాయి, అది 60 మార్కులు 40 మార్కులు, 2 అవర్స్ టైం ఇస్తారు. ఈ నాలుగిటికి కూడా same pattern. Same at the same time మరొక రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. హైకోర్టులో 104, 103 నోటిఫికేషన్, ఎగ్జామినర్ అసిస్టెంట్. ఎగ్జామినర్కు 103 పోస్టులు ఉన్నాయి, అసిస్టెంట్ 24 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏంటి క్వాలిఫికేషన్ అంటే డిగ్రీలో ఆర్ట్స్ కానీ, కామర్స్ కానీ, సైన్స్ కానీ, లా కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఈ రెండు కూడా సేమ్ క్వాలిఫికేషన్. దీని ఎగ్జామ్ ఎట్లుంటుంది సార్ అంటే ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ ఆల్మోస్ట్ ఆల్ సేమ్. ఇక్కడ వచ్చేసి 90 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. 90 మార్కులలో 50 మార్కులేమో జీకే, 40 మార్కులేమో ఇంగ్లీష్. ఈ రెండిట్లో సిబిటి విధానంలో ఎగ్జామ్ పెట్టిన తర్వాత వైవా 10 మార్క్స్ ఉంటుంది. 1:3లో తీసుకొని ఆ 1:3లో వచ్చినటువంటి అభ్యర్థులకు మళ్ళీ వైవా కండక్ట్ చేసి వైవా తర్వాత రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది 6 నోటిఫికేషన్లకు సంబంధించి. సో నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి మరొక 4 నోటిఫికేషన్ అంటే ఇది stenograph, typist, copyist, court master and personal secretaries. వీటికి వచ్చేసి 45, 66, 75, 12 ఇవి ఉద్యోగాలు. దీనికి వీటన్నిటికి కూడా degree plus type certificate, degree plus type certificate, inter type certificate, arts, science, commerce, law degree వీటికి ఉండాలి. వీటికి కూడా టెక్నికల్ స్కిల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. వీటికి ఓన్లీ స్కిల్ టెస్ట్ ఉంటుంది.
వీటికి ఎగ్జామ్ లేదు, వీటికి స్కిల్ టెస్ట్. ఇక నెక్స్ట్ ఇందాక మనం డిస్కస్ చేయలేదు, ఇక దీన్ని డిస్కస్ చేద్దాం మనం. సో ఇక్కడికి వచ్చేసేసరికి చూడండి, ఈ మూడు నోటిఫికేషన్లు కూడా ప్రాసెస్ సర్వర్, దీని తర్వాత చూద్దాం మనం. ఫస్ట్ దీన్ని ప్రీవియస్ ఇక దీన్ని చూద్దాం. సో ఇక్కడ ఉన్న ఈ నాలుగు కూడా చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ అని చెప్పొచ్చు. ఈ నాలుగిట్లో సో ఫస్ట్ ఏంటిది 107. ఎప్పుడైనా కూడా 100లలో అవుపడుతుంది అని అంటే ఆ నోటిఫికేషన్ హైకోర్టుకు సంబంధించింది. 107 నోటిఫికేషన్ నెంబర్. సిస్టమ్ అసిస్టెంట్ ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయంటే 20 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ సిస్టమ్ అసిస్టెంట్కి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారని అంటే బీటెక్లో కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, ఈసీఈ కానీ, లేదా డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ కానీ, లేదా బీఎస్సీలో ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్స్ కానీ, IT కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అంటే కంప్యూటర్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది 20 ఉద్యోగాలకు. సిస్టమ్ అసిస్టెంట్ హైకోర్టు ఉద్యోగాలు, హైదరాబాద్లో ఉద్యోగం, హైకోర్టు ఉద్యోగాలు ఇవి. సో దీనికి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అని అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే మొత్తం రాశానండి. 30 మార్కులేమో కంప్యూటర్స్ మీద, 40 మార్కులేమో జీకే మీద, 20 మార్కులేమో ఇంగ్లీష్ మీద అడుగుతారు. 30 మార్కులు కంప్యూటర్స్, 40 మార్కులు జీకే, 20 మార్కులు ఇంగ్లీష్. సో ఇక్కడ వరకు అయినటువంటి 90 మార్కుల నుండి 1:3 తీసుకొని ఈ 90 మార్కులకు సిబిటి విధానంలో ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఇది ఏప్రిల్లో జరుగుతుంది. సో ఈ సిబిటి విధానంలో 1:3 తీసుకొని వాళ్లకు 10 మార్క్స్కు వైవా ఉంటుంది. 10 మార్క్స్ వైవా యాడ్ చేసిన తర్వాత ఓవరాల్గా రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి అని అంటే సిస్టమ్ అసిస్టెంట్. సిస్టమ్ అసిస్టెంట్ 20 ఉద్యోగాలను ఎవరు అప్లై చేయాలి? ఇది ఎన్నో నోటిఫికేషన్ అంటే 107. బీటెక్లో computers, electronics, IT, CEC, IT, ECE లేదా డిప్లొమాలో ఎలక్ట్రానిక్స్ లేదా బీఎస్సీలో electronic or computers or IT ఇవి చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అని అంటే 30 ఫస్ట్ సిబిటి విధానంలో ఎగ్జామ్ ఉంటుంది. దీంట్లో కంప్యూటరైజ్ బేస్డ్ సిస్టమ్ అసిస్టెంట్ అనే కంప్యూటర్ బేస్డ్ బ్యాక్గ్రౌండ్ అడిగింది కాబట్టి 30 మార్కులు కంప్యూటర్స్ ఎగ్జామ్ ఉంటుంది, 40 మార్కులు వచ్చేసి జీకే ఉంటుంది, 20 మార్కులు వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది. అంటే ఈ 60 మార్కులు మనం ఇస్తున్నటువంటి 40 days live mentorship, 60 days live mentorship ప్రోగ్రాంలో ఇది కవర్ అవుతుంది మీకు.
60 మార్క్స్ కవర్ అవుతుంది. ఓకే, ఇక 10 మార్క్స్ వైవా అనేది 1:3 సెలెక్ట్ అయినాక ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 106, 106, 205, ఇది కూడా హైకోర్టు నోటిఫికేషన్. కాపీయిస్ట్ 16 ఉద్యోగాలు. దీనికి ఏం కావాలి అని అంటే డిగ్రీ ప్లస్ టైప్ కావాలి. కానీ ఇందాక డిగ్రీ ప్లస్ టైప్ ఉన్న ఉద్యోగాలకు ఓన్లీ స్కిల్ టెస్ట్ అడిగాడు. ఇక్కడ ఓన్లీ స్కిల్ టెస్ట్ కాదు, ఇక్కడ ఓన్లీ స్కిల్ టెస్ట్ కాదు. 40 మార్కులకేమో జీకే, 40 మార్కులకేమో స్కిల్ టెస్ట్, 20 మార్కులేమో వైవా. ఈ రెండు కూడా అంతే. ఏది టైపిస్ట్ కానీ కాపీయిస్ట్ కానీ ఈ రెండిటికి కూడా సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. డిగ్రీ ప్లస్ టైప్, ఇక్కడ కూడా డిగ్రీ ప్లస్ టైప్. ఈ 16 ఉద్యోగాలు, ఈ 12 ఉద్యోగాలు, కాపీయిస్ట్ టైపిస్ట్, ఈ రెండింటికి కూడా 40 మార్కులు సిబిటి విధానంలో ఎగ్జామ్ ఉంటుంది. ప్లస్ 40 మార్కులు స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఏంటంటే మీకు కంప్యూటర్ ఇస్తారు, పర్ అవర్కు మీరు ఎన్ని వర్డ్స్ కొడతారనే దాని మీద టెస్ట్ చేస్తారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ హయ్యర్ సర్టిఫికేట్ ఉండాలి, degree plus type certificate higher ఉండాలి, స్టేట్ బోర్డ్ టెక్నికల్ సర్టిఫికేట్ మీరు పాస్ అయ్యి ఉండాలి, డిగ్రీ ప్లస్ టైప్ సర్టిఫికేట్ ఉండాలి. కాబట్టి సో ఇక్కడ 40 మార్కులేమో సిబిటి విధానంలో ఎగ్జామ్ ఉంటుంది, 40 మార్కులేమో మీకు ఇక్కడ స్కిల్ టెస్ట్ ఉంటుంది, 20 మార్కులేమో వైవా ఉంటుంది. ఇది మనకు సంబంధించినటువంటి కాపీయిస్ట్ అండ్ టైపిస్ట్. ఇక కంప్యూటర్ ఆపరేటర్. సో కంప్యూటర్ ఆపరేటర్కి ఆర్ట్స్ కానీ సైన్స్ కానీ లేదా బీసీఏ కానీ పీజీడీసీఏ కానీ పీజీడిపిఏ కానీ, అంటే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆర్ట్స్ సైన్స్ కామర్స్ లా డిగ్రీతో పాటుగా ఇవి చేస్తూ, అంటే డిగ్రీ ఉండి ఏదైనా PGDCA post graduate diploma in computer అప్లికేషన్లో కానీ డిప్లొమా ఇన్ కంప్యూటర్ ప్రోగ్రాంలో కానీ సర్టిఫికెట్ ఉండాలి, 1 ఇయర్ కోర్స్ సర్టిఫికెట్ ఉండాలి, లేదా ఇది డిగ్రీలో కోర్స్ అన్నా అయ్యి ఉండాలి. దీంతో పాటుగా ఇది ఉంటే ఎలిజిబుల్, అంటే కంప్యూటర్ బేస్డ్ సర్టిఫికెట్ ఉంటే ఎలిజిబుల్, లేదా బీసీఏ కోర్సు ఉండే ఒకటి, సో ఆ బీసీఏ కోర్స్ అన్నా చేసి ఉండాలి. అలా చేసి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. దీంట్లో మీకు వచ్చేసి దీని ఎగ్జామ్ ఎట్లా ఉంటుందంటే 25 మార్కులు కంప్యూటర్స్ ఉంటుంది, 25 మార్కులు జీకే ఉంటుంది. ఇది సిబిటి విధానంలో ఎగ్జామ్ అడుగుతారు. ఈ 50 మార్కుల తర్వాత 40 మార్కులు వచ్చేసి స్కిల్ టెస్ట్ ఉంటుంది. 40 మార్కులు స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఈ 90 మార్కులు అయిపోయిన తర్వాత 1:3 తీసుకొని దీంట్లో 10 మార్కులకు వైవా అడుగుతారు. 10 మార్కులకు వైవా ఉంటుంది. ఇది నెక్స్ట్ అంటే ఫస్ట్ దాంట్లో మనం ఫస్ట్ చెప్పుకున్న దాంట్లో సేమ్ ప్యాటర్న్ ఎగ్జామ్స్ ఉన్నాయి. 100 మార్కులు సేమ్ సిలబస్ ఆల్మోస్ట్ ఆల్ అది. సో నెక్స్ట్ దాంట్లో ఓన్లీ స్కిల్ టెస్ట్, దీంట్లోనేమో కంప్యూటర్స్ యాడ్ అయినాయి. సో ఇది నెక్స్ట్ది. దీని తర్వాత ఇంకొకటి ఉంది. ఇది 10th fail అయితే మీరు ఎలిజిబుల్, 10th వరకు చదివితే ఎలిజిబుల్, అంతకంటే ఎక్కువ చదివితే ఎలిజిబిలిటీ లేదు. సో అయితే Process server up to SSC, office subordinate 7th to 10th, subordinate 7th to 10th. అయితే 7th to 10th అనేది ఎక్కడైతే ఇచ్చాడో ఇక్కడ ఏమన్నాడనంటే మీరు 10th కాకుండా ఎక్కువ చదివినట్లయితే, హయ్యర్ ఎడ్యుకేషన్ చదివినట్టయితే not eligible అని ఇచ్చాడు. కానీ ప్రాసెస్ సర్వర్ దగ్గర మాత్రం అలాంటిది ఏమీ ఇవ్వలేదు. బట్ ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ అన్నాడు, ఎక్కువ చదివితే ఎలిజిబులా కాదా అనేది చెప్పలేదు. సో వీటికి కూడా ఎగ్జామ్ పెడుతున్నాడు. 7th to 10th వీటికి కూడా ఎగ్జామ్ పెడుతున్నాడు. ఇవే మంచి ఉద్యోగాలు కావచ్చు. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ పెడుతున్నాడు, ఎందుకంటే 7th 10th వాళ్ళు కంప్యూటర్ మీద రాయలేరు కాబట్టి ఓఎంఆర్ బేస్డ్లో ఎగ్జామ్ పెడుతున్నారు. వీళ్ళకి ఎట్లా ఎగ్జామ్ పెడుతున్నారంటే 45 మార్కులకు ఓఎంఆర్ షీట్లో ఎగ్జామ్ పెడతాడు. ఈ 45 మార్కులలో 30 మార్కులేమో జీకే, 15 మార్కులేమో ఇంగ్లీష్ మీద ఎగ్జామ్ పెడతాడు. 30 మార్కులు జీకే, 15 మార్కులు ఇంగ్లీష్. ఈ 45 మార్కులలో మంచిగా వచ్చిన వాళ్ళను 1:3 తీసుకొని 5 మార్కులు వైవా అడుగుతాడు. సో ఈ మొత్తంగా 50 మార్కులతోటి ఈ ఉద్యోగాలు ఇస్తారు. ఆఫీస్ సబార్డినేట్ కానీ, సబార్డినేట్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ. సో ఇది ఒక్కటేమో సబార్డినేట్ అనే ఈ 75 ఉద్యోగాలేమో హైకోర్టు, ఈ రెండేమో డిస్టిక్ కోర్టు, డిస్టిక్ కోర్టులకు సంబంధించిన, జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు, కోర్టు జాబులు ఇవన్నీ కూడా. సో ఇది మొత్తం 479, 130, 75 ఉద్యోగాలు. సో ఈ సిలబస్ అంతా కూడా ఈ మూడింటికి సేమ్ ఉంటుంది, సేమ్ చదవాల్సి ఉంటుంది. ఇక వీటికి మన నాలెడ్జ్ చూడాలి మీరు ఎట్లా చదువుతారు ఏందనేది. సో ఓవరాల్గా జిల్లా కోర్టులలో, హైకోర్టులలో ఉన్న ఉద్యోగాలకు ఇది సిలబస్.
ఇది చదవాలి, ఈ విధంగా ఉంది. సో దీన్ని మీరు పర్ఫెక్ట్గా చదవడానికి మనం మన యాప్లో 10th నుండి క్లాసెస్ అనౌన్స్ చేస్తున్నాం, క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 499కి 2 months programme ఉంటుంది. మీరు ఆ అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా క్లాస్ 5 to 9 ఉంటుంది. ఈవినింగ్ 5 to 9 live సబ్జెక్టుల వారీగా మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే దాంట్లో వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది, క్వశ్చన్ పేపర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, మోడల్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, సో మీరు వీటన్నిటిని కూడా తప్పకుండా ఎనీ డిగ్రీతో ఉన్నాయి, డిగ్రీ ప్లస్ కంప్యూటర్స్తో ఉన్నాయి, డిగ్రీ ప్లస్ టైప్ తోటి ఉన్నాయి. అన్ని నోటిఫికేషన్లు అందరూ ఎలిజిబుల్ కాదు. కొన్ని హైకోర్టులో ఉన్నాయి, కొన్ని జిల్లా కోర్టులో ఉన్నాయి. సో అప్లికేషన్స్ అనేది 8వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. మీరు జాగ్రత్తగా చూసుకొని మీరు దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారో ఈ వీడియోలో నేను దాదాపు అన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశాను. మీకు ఇంకెవరికైనా నోటిఫికేషన్ కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలని అనుకుంటే ఈ నెంబర్లకు మెసేజ్ చేయండి. 7032322339 లేదా 9908797575. కింద స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది నెంబర్. ఆ నెంబర్కి నాకు నోటిఫికేషన్ పంపండి అని అంటే మీకు ఫుల్ డీటెయిల్డ్ పీడిఎఫ్ పంపిస్తాం, నోటిఫికేషన్ పీడిఎఫ్ పంపిస్తాం. ఆ పీడిఎఫ్లో మీకు జిల్లా వారీగా ఉద్యోగాలు ఏమున్నాయి ఏందనేది కూడా మీరు చూసుకోవచ్చు, క్యాస్ట్ వారీగా ఏమున్నాయి ఏందనేది. మొన్న ఒక అతను కామెంట్ చేశాడు, ఇది హారిజెంటల్ కాదనుకుంటా సార్ అంటే, కాదు, హారిజెంటల్ విధానంలోనే రిక్రూట్మెంట్ జరుగుతుంది. నోటిఫికేషన్లో క్లియర్గా రాశారు, హారిజెంటల్ విధానమే అని రాశారు. ఓకే, సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టు జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఎక్కువ మంది మొత్తము ఒకటే అప్లికేషన్ అనుకుంటారు, కాదు, 17 రకాల నోటిఫికేషన్లు ఉన్నాయి. మీరు అన్నింటికీ ఎలిజిబుల్ కావాలని అంటే అవకాశం లేదు. ఎందుకంటే జూనియర్ అసిస్టెంట్ అయితే డిగ్రీ అవుతారు, అప్పుడు సర్వర్కు సబార్డినేట్కి మీకు ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉండదు. సబార్డినేట్ వరకు ఎలిజిబిలిటీ అయ్యారంటే మీరు జూనియర్ అసిస్టెంట్ వాటికి ఉండే అవకాశం ఉండదు. ఓన్లీ 10th కనుక చదివి 10th fail అయితే లేదా 10th pass అక్కడ వరకే ఆపిన వాళ్ళు మాత్రమే సబార్డినేట్ ఆఫీస్ సర్వర్ ఆ ఉద్యోగ ఆఫీస్ ప్రాసెసర్ ఆ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. మీకైనా డౌట్లు ఉంటే ఆఫీస్కి కాల్ చేయండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. బట్ ఒక అప్లై చేసి ఉద్యోగం రాసే అవకాశం వచ్చింది, మీరు ఏప్రిల్లో ఈ ఎగ్జామ్స్ ఉంటున్నాయి. మనకు మధ్యలో ఫిబ్రవరి మార్చి 2 నెలలే ఉన్నది. మనం ఆల్రెడీ జనవరిలో ఉన్నాం. సో 2.5 నెలలులో మనం ఎగ్జామ్ రాయబోతున్నాం కాబట్టి మంచిగా జిల్లా కోర్టులు, హైకోర్టు, ఇక పల్లెటూరులో పోయే అవకాశం లేనటువంటి ఉద్యోగాలు గట్టి కష్టపడితే తప్పకుండా కొట్టవచ్చు. సిలబస్ కూడా చాలా లెంత్ సిలబస్ ఏం కాదు, చదివితే సాధించే సిలబసే. కాబట్టి మీరు మంచిగా చదవాలి. మేము దానికి సంబంధించినటువంటి క్లాసులని పర్ఫెక్ట్గా స్టార్ట్ చేస్తున్నాం. సండే రోజు 10th రోజు స్టార్ట్ అవుతుంది. సో లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. జస్ట్ 499కే ఈ కోర్స్ 2 months validity ఉంటుంది. 10th తర్వాత ఈ కోర్స్ వాల్యూ 999 ఉంటుంది. సో తీసుకోండి, ఉపయోగించుకోండి, తప్పకుండా విజయం సాధించండి. మీ విజయంలో Lezend classes 100% ఉండాలని కోరుకుంటాం. తప్పకుండా మీకు న్యాయం చేయాలనే పనిచేస్తాం. మీకు న్యాయం చేసే దిశగానే మా వర్క్స్ ఉంటాయి. Okay, so wish you all the best, good luck.